ఊరే లేదు. వాళ్ళ లంజ కొడుకు గెలిచి ఏం పెట్టిండు మాకు? ఆ ఐదు వేలకు ఒక్క ఎకరం దున్నిస్తే ఇదివరకు సారని మందు లేకుంటే ఆ పొలం ఎట్లా పండుతుంది? వాడిని చెప్పు కొట్టినా పనికిరాడు. ఆ లంజ కొడుకు గెలిచి ఏం పెట్టిండు? ఐదు వేలకు ఒక్క ఎకరం దున్నించుకున్న ఒకసారి మందు లేదు, రెండు నెలలకు అది తెల్ల నాకు ఎవరో తెచ్చుకున్న లెవెలో అన్ని నెలలకు అందుతాయి. ఐదు వందలకు ఒక్క బత్త అయినా దొరుకుతలేదు. ఈ పెట్టే లాభం పెట్టకే లాభం, ఈ ప్రభుత్వం వచ్చే లాభం రాకే లాభం. ఒక్కసారి ఊరే లేదు ఇదివరకు, ఏది లేదు. పొలాలు ఎండిపోతా అంటే ఈ ఐదు వేలకు ఎకరం పెట్టి దున్నించుకొని నాశనం చేసుకొని కూలి చేసుకొని బతకల్లా? కూలి చేస్తాను కూడా పొలం దొరుకుతలేదు. అది బండం చేయవు, కూలి చేయవు, సారడు మందు లేదు.
కలెక్టర్ తో మాట్లాడితే చెప్పండి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.